కడప జిల్లా ప్రొద్దుటూరులో MLA versus municipal vice chairman అన్నట్లుగా పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. మున్సిపాలిటీలో అవినీతి అక్రమాల చుట్టూ రాజకీయం గరం గరంగా మారింది. ycp నేతలను టార్గెట్ చేస్తూ ఎమ్మెల్యే వరదరాజులురెడ్డి ఆరోపణలు చేయడం, ఆయనకు ycp నేతలు సవాళ్లు విసరడం హాట్ టాపిక్ గా మారింది. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేసిన పలువురు ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత కూడా జీతాలు తీసుకుంటున్నారంటూ సూటిగా చెప్పారు ఆయన. ycp నేతలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీని దోచుకున్నారని ఆరోపించారు. తాను వచ్చాక అన్ని బయటకు తోడుతున్నట్లుగా చెప్పారు ఆయన.
మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయినారు. రిటైర్మెంట్ అయిన తర్వాత 5 సంవత్సరాలు శాలరీ తీసుకుంటూ వచ్చినారు. కొంతమంది 3 సంవత్సరాలు జీతాలు తీసుకుంటూ వచ్చినారు. కొంతమంది 2 సంవత్సరాలు జీతాలు తీసుకుంటూ వచ్చినారు. కొంతమంది 6 నెలలు, 2 నెలలు, ఈ మాదిరిగా నలుగురు ఐదుగురు రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళకు జీతాలు వేయడం జరిగింది. ycp ప్రభుత్వంలో మున్సిపాలిటీని దోచుకు తిన్నారు. 70-80 కోట్ల రూపాయలు దోచుకు తిన్నారు. నామినల్గా వర్కులు చేసుకొని దోచుకు తిన్నారు. దోచుకునే దాని మీద నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్నతాధికారులకు చెప్పి దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ కమిటీ విచారణ చేసి దాదాపు 30-40 మందికి సోకాజల్ నోటీసులు కూడా ఇచ్చినారు.
ఎమ్మెల్యే వరదరాజులురెడ్డికి వయసు ఎక్కువైపోయి ఏది పడితే అది మాట్లాడుతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారు రెడ్డి. దమ్ముంటే TV9 వేదికగా చర్చకు రావాలంటూ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు ఆయన. రైట్, ఇదే అంశానికి సంబంధించి అసలు వాళ్ళు ఏమంటున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ ఈశ్వర్ అందిస్తారు మరిన్ని అప్డేట్స్.
మున్సిపాలిటీపై ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అనేక ఆరోపణలు చేశారు. అవినీతి ఆరోపణలు ఇక్కడ చేసిన పరిస్థితి ఉంది. మున్సిపాలిటీలో డబ్బంతా కూడా తరలిపోయింది, చాలా అవినీతి జరిగింది, ఇక్కడ ఎంప్లాయీస్కి రిటైర్డ్ అయినా కూడా జీతాలు ఇస్తున్నారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మన TV9 వేదిక. అలాగే ఇప్పుడు దానికి సమాధానం చెప్పడానికి మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి, వరదరాజుల రెడ్డి గారు చేసిన ఆరోపణలు ఏదైతే ఇక్కడ జీతాలు ఇస్తున్నారని కానీ, ఇక్కడ మెమోలు ఇచ్చారని కానీ, కోట్ల రూపాయలు బయటకు వెళ్ళిపోయినాయి అని కానీ చేస్తున్న ఆరోపణల మీద మీరేమంటారు?
నేను వరదరాజులరెడ్డి గారికి ఈ TV9 ద్వారా ఒక సవాల్ విసురుతున్నా. రేపు 29వ తేదీ మన మున్సిపల్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో చర్చిద్దాం. ఏది కరెక్టు ఏది తప్పు అనేది చర్చించేదానికి సిద్ధంగా ఉండాం. నువ్వు కూడా సిద్ధమా? ఈ TV9 వేదికగా చెప్తా ఉండా. అట్లనే మీరు అడిగిన ప్రశ్నకు 15 మందికి ఉద్యోగస్తులకు రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చినారు అంటున్నారు. ముందు వరదరాజులరెడ్డి గారు కనుక్కోవాల్సింది ఏంటంటే, ఆ రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు ఎవరు? ఆప్కాస్ అంటే అవుట్సోర్సింగ్ వాళ్ళకు 18,000 20,000 జీతం, 12,000 జీతం. ఇంకొకటి, ఏదో కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, 70 కోట్లు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఎక్కడికో వెళ్ళిపోయింది అన్నావు. నేను చెప్తా ఉన్నా పెద్దయినా వరదరాజులరెడ్డి గారు, మీరు పెట్టిన పిటిషన్కు అక్కడి నుంచి వచ్చిన రిప్లై ఇదే, 300 పేజీలు ఉన్నాయి. ఈ పేజీలలో ఒక్క చోటైనా 70 కోట్ల రూపాయలకు సంబంధించి ఒక్క అవినీతి, ఇది రోడ్డు బాగలేదు కాబట్టి దీనికి 10 లక్షలు కట్ చేస్తున్నాము, లేదు ఈ రోడ్డే వేయకోకుండా కాలువలే వేయకుండా బిల్ చేసుకున్నారనే దాంట్లో ఈ 300 పేజీల్లో ఒక్క చోట చూపిస్తే నీకు ఛాలెంజ్. ఎక్కడే కానీ ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయి అని చెప్పినారు. ప్రొసీజర్ ల్యాబ్స్ అనేది సర్వసాధారణంగా అన్ని మున్సిపాలిటీలలో జరిగేదే. మేము అవినీతి చేసి ఉంటే మేము కానీ మా పార్టీ కానీ మా చైర్మన్ కానీ మా ఎక్స్ఎమ్మెల్యే కానీ వాళ్ళని కూర్చోబెట్టుకో, ఏ కాంట్రాక్టర్లు అయితే ఉండారో వాళ్ళని కూర్చోబెట్టుకొని మాతో పర్సెంటేజ్ తీసుకున్నారు, మాతో ఈ విధంగా ఈ కౌన్సిల్ మెంబర్లు అందరూ కలుసుకొని మాతో పర్సెంటేజ్ తీసుకున్నారు, మాకు అన్యాయం చేసినారు, ఈరోజు అందుకే వరదరాజులరెడ్డి పిటిషన్ పెట్టినాడు, మా బిల్లులు నిలబడిపోయినాయని వాళ్ళతో చెప్పి ఒక్కరు చెప్పించినా కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటా. నా జీవితంలో పోటీ చేయను, ఇది ఛాలెంజ్ నీకు ఎమ్మెల్యే గారు.
మరి ఆయన ఆరోపణలు ఏం చేస్తారు ఆయన?
అతనికి ఏజ్ పెరిగింది, ఇది అతనికి ఏజ్ పెరిగింది, అప్డేట్ కాలే, సాఫ్ట్వేర్ అప్డేట్ కాలే అన్నది అంతే. ఏం చేస్తాం, ఎన్నిసార్లు మేము ఛాలెంజ్ విరిచినా కూడా ఆ రోజు చెప్తాడు, వెళ్ళిపోతాడు. ఇంతకుముందు కూడా గతంలో కూడా మా పైన వందల కోట్లు దోచుకున్నామన్నాడు. మేము అడుగుతున్నాం, ఈ రోజుటికి ఎన్ని కోట్లు మేము దొందుకొని ఉంటే నువ్వు ఏం చేయగలిగినావు? 2 ఏళ్ళు అయింది, మమ్మల్ని ఏమైనా గల్లుకు పంపించగలిగినావా? ఎక్కడే కానీ మేము చేయలే కాబట్టి నువ్వు ఏమీ చేయలేకుండా మా పైన.
ఇది ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే వరదరాజులరెడ్డి మాట్లాడిన మాటలకు బంగారెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇదే TV9 వేదికగా చర్చకు సిద్ధం. రేపు 29వ తారీఖు జరిగే కౌన్సిల్ సమావేశంలో అధికారుల ముందే చర్చించుకుందాం రమ్మని చెప్పేసి ఆయన సవాల్ విసురుతా ఉన్నారు. Camera person Rajesh Sudheer, TV9, Proddatur నుంచి.